Hi, hello, good morning everyone. అందరూ టిఫిన్లు అయిపోయినాయా? ఓకే, ఈరోజు వీడియో ఏమంటే జీవితం ఒక పాఠం. మీకు తమ్నేల్ చూస్తేనే అర్థమైపోతుంది, జీవితం అనేది ఒక పాఠం. ఒకరు అంటే మనుముడు ఒక తాత ఉంటారనమాట. మనుముడు ఊరికి వచ్చినప్పుడు హాలిడేస్కి వాళ్ళ తాత దగ్గర ఒక మాట అడుగుతాడు. ఏమని అడుగుతాడంటే, డైలీ హాలిడేస్లో వాళ్ళ తాత దగ్గర ఆడుకుంటూ ఆడుకుంటూ ఒకరోజు ఒక మాట అడుగుతాడు ఆ తాతని. ఏమన్నా అని అడుగుతాడంటే, తాత నేను లైఫ్లో సక్సెస్ అవుతాను, హ్యాపీగా ఉండాలంటే నేను ఏం చేయాలి అని అడుగుతాడనమాట. సరేలే అని ఆ తాత ఏమంటాడంటే నవ్వుకుంటూ ఉన్న సైలెంట్గా వెళ్ళిపోయి, రా ఇక్కడికి రా బాబు, నేను ఒక చోట పిలిచిపోతానని పిలుచుకు వెళ్తాడు. అక్కడ ఎక్కడ పిలిచిపోతాడంటే నర్సరీ దగ్గరికి పిలుచుకు వెళ్తాడనమాట. నర్సరీ దగ్గర తీసుకొని వెళ్ళి రెండు చెట్లు తీసుకొని ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ చెట్లు చూసి, తాత నేను అడిగిన ఆన్సర్కి నువ్వు క్వశ్చన్కి నువ్వు ఆన్సర్ చెప్పలేదు, కానీ నర్సరీ దగ్గర పోయి రెండు చెట్లు తెచ్చినావు కదా ఎందుకు అని అడుగుతాడు. అప్పుడు కూడా తాత సమాధానం చెప్పడు, సైలెంట్గా ఉంటాడనమాట. అప్పుడు ఆ రెండు చెట్లు తీసుకొని పోయి ఒకటి ఇంట్లో నాటుతాడు, ఒకటి బయట నాటుతాడు. చెట్లని రెండు చెట్లు తెచ్చింటారు కదా, ఒకటి ఇంట్లోనే ఒకటి బయట నాటుతారనమాట. అప్పుడు ఇంట్లో నాటిన చెట్టు ఏమవుతుంది అని మనముడు అడుగుతాడు. ఏమవుతుంది తాత, ఇంట్లో పెట్టిన చెట్టు అంటే బాగా మనము చెట్టుకి ఏం కావాలి, ఎరువు కానీ వాటర్ కానీ గాలి కానీ ఏదైనా కానీ మనము చూసుకుంటాం కాబట్టి చెట్టు బాగా పెరుగుతుంది. బయట నాటిన చెట్టు అది చూసే వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా, అట్లీస్ట్ నీళ్ళు పోసే వాళ్ళు కూడా ఉండరు కదా, అందుకనేసి అది సరిగ్గా పెరగదు అని ఆన్సర్ ఇస్తాడు మనముడు. సరేలే అని దానికి కూడా నవ్వేసి తాత సైలెంట్ అయిపోతాడు, ఏం మాట్లాడు, నవ్వుతాడంతే. ఓకే, అప్పుడు హాలిడేస్ అయిపోతాయి, మనవుడు వాళ్ళ ఊరికి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. అప్పుడు తాత ఒక్కడే ఉంటాడు కదా. తర్వాత 4 years తర్వాత మళ్ళా తాత దగ్గరికి హాలిడేస్ వచ్చినప్పుడు మనవడు వస్తాడు. అప్పుడు తాత నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు 4 years back last time వచ్చినప్పుడు అడిగాను, నేను లైఫ్లో సక్సెస్ అవుతాను, బట్ హ్యాపీగా ఉండాలంటే నేను ఏం చేయాలని అడిగాను, కానీ నువ్వు నాకు ఆన్సర్ చెప్పలేదు, చెప్పుకోకుండా ఉన్న సైలెంట్గా నవ్వినావు, 2-3 టైమ్స్ అడిగినా, ఏం తాత దానికి రీజను అని అడుగుతాడు. అప్పుడు తాత అయితే, అప్పుడు మనం నువ్వు వచ్చినప్పుడు రెండు చెట్లు నాటినాం కదా, రా చూద్దాము అని పిలుచుకు వెళ్తాడనమాట. ఇంట్లోకి పిలుచుకొని పోయి ఇంట్లో నాటిన చెట్టుని చూపిస్తాడు. చూపిస్తే అది ఒక రకంగా పెద్దగా ఉంటుంది, ఒక 2-3 పూలు పూలిస్తుంటుంది, అంటే ఒక రకంగా పెద్దగా ఉంటుంది. బయట నాటిన చెట్టు చూద్దాం రాని మళ్ళీ బయట పిలిచి వెళ్తాడు. అది ఏమి బాగా పెద్ద చెట్టు అయ్యి పెద్ద వృక్షం అయి ఉంటుంది అనమాట. ఏది బయట నాటిన చెట్టు. అప్పుడు అంటాడనమాట తాత, మన ఇప్పుడు ప్రతి దానికి అంటే లోపల నాటిన చెట్టుకి ఏమీ తెలియదు. మనం వాటర్ పోస్తే అది తాగుతుంది, అంటే వాటర్ పోస్తే అది పెరుగుతుంది లేదా ఎండిపోతుంది. కానీ బయట నాటిన చెట్టు గాలికి తట్టుకుంటుంది, ఎండకి తట్టుకుంటుంది, నీళ్లు పోయకపోయినా తట్టుకుంటుంది, వర్షానికైనా తట్టుకుంటుంది. అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఎదురైనా కూడా ఆ చెట్టు బ్రతకగలిగే శక్తిని అది సంపాదించుకుంది. ఇది ఇంట్లో ఉన్న చెట్టుకి ఏమీ తెలియదు. తెలియక మనం ఏం చేస్తే అది ఒక్కటి మాత్రమే ఉంటుంది, అంటే ఆ చెట్టు పెరగలేదు. మన లైఫ్లో ప్రాబ్లమ్స్ కూడా మనకు వచ్చే ఒక్కొక్క ప్రాబ్లము ఒక్కొక్క సమస్యకి దాన్ని ఎదుర్కొని తట్టుకొని నిలబడినప్పుడు అదొక మనకి గుణపాఠం. అంటే స్ట్రాంగ్గా నిలబడడానికి జీవితంలో మనకి వచ్చే ప్రతి ప్రాబ్లం కూడా స్ట్రాంగ్గా నిలబడడానికి మనకు ఉపయోగపడతాయి. కానీ మనం ఏమనుకుంటామంటే ఇది ఇంతే మనకి ప్రాబ్లం వచ్చింది అని కృంగిపోకోకుండా బాధపడకుండా నా రాత ఇంతేనా నా తర్వాత ఏంది అని ఎవ్వరూ బాధపడకండి. ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్క ప్రాబ్లంకి మనము స్ట్రాంగ్గా నిలబడతాం. అందుకే ఆ చెట్టు ఇప్పుడు బయట ఉన్న చెట్టు అంత పెద్ద వృక్షం అయింది కదా, అది 10 మంది నీడనిచ్చే కూడా అది ఓకే. ఇది ఇంట్లో ఉన్న చెట్టు ఏమైంది, జస్ట్ చిన్నదే, అంటే ఒక రకంగా పెరిగింది. అంటే దానికి విలువ ఇక్కడ పెద్దది, దీని విలువ చిన్నది. మనం ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కొని పైకి ఎదుగుతామో అప్పుడు విలువ ఎక్కువ ఉంటుంది. ఏమీ లేకోకుండా ఉన్నాయి చదువుకొని జాబ్ తెచ్చుకుని ఓకే అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఏమున్న వాళ్ళకి తక్కువ వాల్యూ ఉంటుంది అనమాట. అందుకే ప్రాబ్లమ్స్ వచ్చినాయి మీకు అంటే మీరు ఎదగడానికే వస్తాయి, మీరు స్ట్రాంగ్గా నిలబడడానికే వస్తాయి. ఏ దానికి ఎప్పుడు భయపడకూడదు. ఇంకోటి లైఫ్లో కూడా ఏదైనా సంతోషం వెనక సుఖం ఉంటుంది, సుఖం వెనుక సంతోషం ఉంటుంది, సక్సెస్ వెనుక ఫెయిల్ ఉంటుంది, ఫెయిల్యూర్ వెనుక సక్సెస్ ఉంటుంది. కాబట్టి బల్లెలు ఓడలు కావచ్చు, ఓడలు బల్లెలు కావచ్చు, ఏ దానికి కూడా మనది మనం ఏ ఒపీనియన్ అయితే తీసుకుంటామో అది మాత్రమే డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఇప్పుడు మనముని కాన్సెప్ట్ దొరికింది కదా, ఏమని దొరికింది అంటే మనము నిలబడే దాన్ని బట్టి కష్ట సుఖాలను బట్టి నా లైఫ్ డిపెండ్ అయి ఉంటుంది అనేది అర్థమైంది. కాబట్టి తాత అంటే ఆ రెండు చెట్ల ద్వారా తాత మనమునికి గుణపాఠం నేర్పినాడు. మన జీవితం కూడా అంతే, మనకు ఒక పాఠాలు నేర్చుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ నాకెంతో ఉపయోగపడుతుంది. ప్లీజ్ ఇంకా ఇలాంటి వీడియోస్ చేయడానికి నాకు ఇంకా బూస్టప్ చేసినట్టుంటుంది. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.